Hyderabad నాంపల్లిలో పోలీసుల కాల్పులు తీవ్ర కలకలం రేపాయి. ఒక వ్యక్తి తప్పించుకుని పారిపోయే క్రమంలో ఈ కాల్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించాడు. అయితే కాల్పులు జరిపి అతన్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఆ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం అతన్ని హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. పోలీసుల నుంచి వ్యక్తి తప్పించుకు పారిపోయే క్రమంలో పోలీసులు ఈ కాల్పులు చేయాల్సి వచ్చినట్టుగా తెలుస్తోంది. కాల్పుల్లో గాయపడ్డ వ్యక్తికి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. మా ప్రతినిధి విజయ్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. విజయ్, ఆ వ్యక్తి ఎవరు? నిందితుడా? తప్పించుకు పారిపోయే క్రమంలో జరిగిందా? ఏం చెప్తున్నారు పోలీసులు?
రాత్రి దాదాపుగా పన్నెండు గంటల ఐదు నిమిషాల సమయంలో నాంపల్లి పోలీస్ స్టేషన్ లో ఇద్దరు ఏఆర్ కానిస్టేబుల్ చెకింగ్ కోసం వెళ్ళిన సమయంలో రాజు అనే వ్యక్తి కొంత అనుమానాస్పదంగా తిరుగుతున్న సమయంలో పోలీసులు ఒకసారిగా ఆయన పైన చెక్ చేసే ప్రయత్నం చేశారు. వెంటనే అతని దగ్గర ఉన్న గుడ్డలతో పోలీసుల పైన దాడి చేసే ప్రయత్నం చేశాడు. ఇమీడియట్ గా పోలీసులు సెల్ఫ్ డిఫెన్స్ లో భాగంగా తమ దగ్గర వెపన్ తో రాజు కాలు పైన కాల్చారు. రాజుకు గాయాలై ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మొత్తం ఇద్దరు వ్యక్తులు ఈ ఘటనలో ఉన్నారు. రాజుతో పాటుగా అయాన్ అనే వ్యక్తి పైన కూడా ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. అయాన్ కూడా ఇక్కడ లాలానగర్ కు సంబంధించిన వ్యక్తి. ఇద్దరు కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో అనుమానాస్పదంగా తిరుగుతున్న సమయంలో పోలీసులకు డౌట్ వచ్చి చెకింగ్ చేస్తున్న సమయంలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. సరిగ్గా రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాల సమయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇమీడియట్ గా అతన్ని రాజుని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతున్నారు.
రైట్ రైట్ విజయ్, సో అది Hyderabad నాంపల్లిలో పోలీసుల కాల్పులకి సంబంధించి మా ప్రతినిధి అందించిన సమాచారం ప్రకారం పోలీసులు రాత్రి రోడ్డుపై పహారా కాస్తున్న సమయంలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులు అతన్ని ప్రశ్నించే ప్రశ్నించ ప్రశ్నిస్తూ ఉన్న క్రమంలో ఆ వ్యక్తి ఒక్కసారిగా గొడ్డలతో కానిస్టేబుల్స్ పై దాడికి ఎత్తించినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆ వ్యక్తిపై కాల్పులు జరిపారు. ప్రస్తుతం ఆ నిందితుడు తీవ్రంగా గాయపడ్డాడు. హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఇటీవల Hyderabad లో క్రైమ్ రేట్ పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు రాత్రిపూట పహారాన్ని మరింత ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలోనే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో నాంపల్లిలో పోలీసుల కాల్పులు ఒక్కసారిగా స్థానికుల్ని ఉలిక్కి పడేలా చేశాయి. పోలీసులు రోడ్డుపై పహారా కాస్తున్న సమయంలో ఒక అనుమానాస్పద వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి చేతిలో గొడ్డలు ఉన్నట్లుగా చూసిన పోలీసులు అతన్ని సమీపించి అతన్ని ప్రశ్నించే క్రమంలో అతను వారిపై ఒకసారిగా గొడ్డలతో దాడి చేసేందుకు ప్రయత్నించాడు. ఆ గొడ్డల్ని కూడా మనం స్క్రీన్ పై చూడొచ్చు. ఈ నేపథ్యంలో పోలీసులు ఆత్మరక్షణ కోసం అతనిపై కాల్పులు జరిపి ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ స్క్రీన్ లో చూస్తున్నారు, రైట్ సైడ్ బాక్స్ లో గొడ్డలి పడిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని స్టేషన్ కి తరలించే క్రమంలోనే అతనిపై కాల్పులు జరపాల్సి వచ్చినట్లుగా పోలీసులు చెప్తున్నారు.
రైట్, నిందితులకి సంబంధించిన మరింత కన్ఫర్మేషన్ సమాచారం వస్తోంది మనకి. పోలీసులపై దాడికి ప్రయత్నించింది చైన్ స్నాచర్స్ గా గుర్తించారు. చైన్ స్నాచర్ల ముఠాపై పోలీసులు కాల్పు జరిగినట్టుగా తెలుస్తోంది. నాంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో ముగ్గురు దొంగల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఒక వ్యక్తి తప్పించుకుపోతూ ఉండగా అతనిపై కాల్పులు జరిపారు. నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గర చైన్ స్నాచర్ల ముఠా పోలీసుల కంట చిక్కింది. అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండడంతో వారిపై వారిని దగ్గరికి పిలిచి మాట్లాడే క్రమంలో ఒక వ్యక్తి గొడ్డలతో పోలీసులపై దాడి చేసేందుకు ప్రయత్నించాడు. దీంతో ఆ వ్యక్తిపై కాల్పులు జరిపారు. దుండగుడు పేరు రాజు అని తెలుస్తోంది. రాజు కాలికి గాయం కావడంతో అతన్ని హాస్పిటల్ తరలించారు. రాజుతో పాటు మరొక నిందితుడు అయాన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Hyderabad లో మంగర్ బస్తీకి చెందిన వ్యక్తి రాజు అని గుర్తించారు పోలీసులు.